రాశుల యొక్క ఫలితాలు మనం ఒకసారి చూద్దాము. ద్వాదశ రాశుల్లో ఈ సంవత్సరం అంతా కూడా విశేషించి అందరికీ బాగానే ఉంది. దీనివల్ల అంటే ఎవరో ఇది వ్యక్తిగతమైనటువంటి జాతకాలుగా పరిశీలనగా కాకుండా మీరు సాధారణంగా మీ యొక్క ఆదాయ కందాయ వ్యయాలను బట్టి ఈ విషయాన్ని తెలుసుకొని భగవత్ భక్తితో చక్కగా ఆనందంగా ఉండాల్సిందిగా సూచన చేస్తూ ఈ సంవత్సరము మేషరాశి ఐదు, ఆదాయం వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం మూడు. ఉగాది నుండి వీరికి గురువు షష్ఠ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుస్తారు. ఆకస్మిక భయాందోళనలు దూరం అవుతాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము మంచి అవకాశాలు వస్తాయి. వీరికి రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఇక వృషభ రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఉగాది నుండి గురువు వీరికి పంచమ స్థానంలో ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఈ సంవత్సరము వీరికి చక్కగా పనులన్నీ నెరవేరుతాయి. వీరికి రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మిథున రాశి ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఉగాది నుండి వీరికి గురువు అర్ధాష్టమ సంచారం వల్ల కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికే దైవానుగ్రహం వల్ల ముందుకు వెళ్తారు. బాంధవ్యాలు మిత్రులతో చక్కగా స్థిరపడిపోతాయి. ఈ సంవత్సరము వీరికంతా యోగవంతంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశిని గనక మనం పరిశీలనగా చూస్తే కర్కాటక రాశి మన ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ ముఖ్యమంత్రి వర్యుల వారిది. వీరు పదిహేడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆశ్లేష నక్షత్రం కర్కాటకంలో మేషలగ్నంలో వీరు జన్మించారు. వీరి ధనస్థానం గురువు, మూడులో కేతువు, చతుర్థంలో చంద్రుడు, సప్తమంలో శని. వీరి యొక్క జాతకాన్ని ఆమూలాగ్రం గనక పరిశీలన చూడగా వీరికి ఈ సంవత్సరము గత సంవత్సరం కంటే యోగవంతంగా ఈ సంవత్సరము వారు చక్కగా తమ కార్యములను నెరవేరుస్తారు. ఇంకా ఇనుమడించినటువంటి ఉత్సాహంతో వారు ముందుకు వెళ్తారు. వారు చక్కటి పరిపాలన మనకు అందిస్తారు. అందుకే స్థిర నవ్యాబ్ది గహే విలంబి జన సుశ్రీ శోభతో చంద్రశేఖర సంస్కారపు ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రపంచాన సత్వర భాగీరథి కాకతీ మిషను సాఫల్యము సిద్ధించ సత్వర సంతోష ప్రసంగమై ప్రజలకున్ పంచాంగ పర్వం ఇప్పుడున్నో. స్థిర నవ్యాబ్ది హేవిలంబి జన సుశ్రీ శోభతో చంద్రశేఖర సంస్కార ముఖ్యమంత్రి తెలంగాణ ప్రపంచాన సత్వర భాగీరథి కాకతీ మిషను సాఫల్య సిద్ధిని పొందా అని వారికి చక్కటి ఆశీస్సులను అందజేస్తూ ఈ సంవత్సరము వారికి చక్కటి యోగవంతమైనటువంటి కాలంగా, ముఖ్యంగా వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, అంటే దాదాపుగా మూడు మిగుల్చుకునేటువంటి ప్రయత్నంలో ఉంది. ఆదాయం పదకొండు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా దిగ్విజయం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు బాగా ఉన్నట్లయితేనే మనందరికీ కూడా ఆనందంగా ఉంటుంది. అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం నాలుగు. కాబట్టి వీరికి గౌరవము ఇంకా ఈ సంవత్సరము పెరుగుతుంది, అందులో సందేహం లేదు. అలాగే ఇక సింహరాశి, సింహరాశి వారి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. వీరికి చాలా బాగుంది. ఇంకా చూస్తున్నట్లయితే రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఉగాది నుండి గురువు ద్వితీయ స్థాన సంచారం వల్ల మంచి ఆర్థికాభివృద్ధి పొందినప్పటికీ చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. ఈ సంవత్సరం వీరికి అర్ధాష్టమ శని తొలగిపోయినందువల్ల అనేక కార్యక్రమములు సాఫీగా సాగుతాయి. ఇక కన్యారాశి, కన్యారాశి వారి యొక్క ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఏడు. వీరికి ఉగాది నుండి జన్మగురువు సంచారం వల్ల కొద్దిగా అభివృద్ధికి ఆటంకం వస్తుంది. ఆకస్మిక ధన నష్టం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరు రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఏడు. తులారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఏడు. ఉగాది నుండి గురువు వ్యయస్థానంలో ఉండటం వల్ల శుభకార్యాల వల్ల వీరికి వ్యయం బాగా అవుతుంది. అయితే జూలై నుంచి వీరికి యోగవంతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. వీరు చక్కగా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే మంచి అభివృద్ధిలో ఉంటారు. వృశ్చిక రాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం మూడు. ఉగాది నుండి గురువు లాభస్థాన సంచారం వల్ల వృశ్చిక రాశి వారికి పలుకుబడి పెరుగుతుంది. నూతన వ్యాపారం తలబెడితే విజయం అవుతుంది. చక్కగా ఈ సంవత్సరము యోగవంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి సర్వత్రా దిగ్విజయ సిద్ధి కలుగుతుంది. వృశ్చిక రాశి వృశ్చిక రాశి మన ప్రియతమ ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారిది వృశ్చిక రాశి కావటం కూడా ఇక్కడ చెప్పుకోదగినటువంటి అంశం. ఇక ధనురాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం మూడు. ఉగాది నుండి గురువు రాజ్యస్థాన సంచారం వల్ల దైవబలం అనేటువంటిది పెరిగి ఈ సంవత్సరము ధనుర్రాశి వారు విశ్వాసంతో ముందుకోతారు. కానీ శని యొక్క స్థితి వల్ల కొద్దిగా ఒడిదుడుకులు ఏర్పడతాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని ఆకస్మికమైనటువంటి సంఘటనలను ఎదుర్కోవటం ద్వారా వీరు కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి దైవబలాన్ని వీరు బాగా సంపాదించాలి. ఇక మకర రాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం ఆరు. ఉగాది నుండి గురువు భాగ్యస్థాన సంచారం వల్ల వీరికి చక్కగా అన్ని రకాలైనటువంటి లాభాలు ఈ సంవత్సరం కలుగుతాయి. శని ఏలిన నాటి శని వల్ల మనశ్శాంతి లోపించినప్పటికీ దైవబలం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. కుంభరాశి వారికి ఈ సంవత్సరము యోగవంతంగా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉన్నట్లయితే వీరికి ఈ సంవత్సరం అన్ని విధాలా శ్రేయస్సు కలుగుతుంది. మీనరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండు.
ఉగాది నుండి గురువు సప్తమ స్థాన సంచారం వల్ల కొన్ని కొన్ని పనులలో ఆటంకం ఏర్పడినప్పటికీ వీరికి ఈ సంవత్సరం అంతా కూడా యోగవంతంగా కలిసి వస్తు కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఈ విధంగా చూడగా హేమలంబి నామ సంవత్సరం అనేటువంటిది మనందరికీ కూడా చక్కగా రాజాది నవనాయకుల్లో ఆరుగురు శుభులు కావటం, ముగ్గురు పాపులు కావటం చేత ఇరవై ఒక్క మంది ఉపనాయకుల్లో పద్నాలుగు మంది శుభులు కావటం, ఏడుగురు పాపులు కావటం చేత ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా ఆనందంగా శ్రేయోదాయకంగా తెలంగాణ రాష్ట్రము చక్కగా మిషన్ కాకతీయ, భగీరథ వంటి పథకాలతో, మంచి నీళ్లతో, చక్కటి విద్యుత్తుతో ఈ సంవత్సరం అంతా బ్రహ్మాండంగా ప్రకాశించుగాక. వీరందరికీ కూడా ఉన్నటువంటి మంత్రివర్యులందరికీ కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడు, మా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, మా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి, వేములవాడ రాజేశ్వర స్వామి చక్కటి ఆయురారోగ్య భోగభాగ్యములను ఇచ్చే తెలంగాణ ప్రజలందరికీ చక్కటి శ్రేయస్సును ఇచ్చుగాక అని పంచాంగ అధిదేవత అయినటువంటి ఆ అగ్నిస్వరూపమైన సూర్యనారాయణ భగవానుడిని ప్రార్థన చేస్తూ స్వస్తి లోకా సమస్తా సుఖినో భవంతు, ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిష సద్భావన అస్తు, విశ్వస్య కళ్యాణమస్తు.